డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం నడవపల్లి గండిగాని చెరువు శెట్టిబలజపాలెంలో వై.ఎస్.ఆర్.సి.పి.రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ సమక్షంలో మట్టపర్తి శంకర్, దొమ్మేటి పల్లవి, వెంకట్రావు ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుండి సుమారు 300 మంది వైసీపీలో చేరిక. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం నడవపల్లి గండిగాని చెరువు శెట్టిబలజపాలెంలో వై.ఎస్.ఆర్.సి.పి.రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ సమక్షంలో మట్టపర్తి శంకర్, దొమ్మేటి పల్లవి, వెంకట్రావు ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుండి సుమారు 300 మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. పితాని బాలకృష్ణ వైసీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి పొన్నాడ సతీష్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. వీరి వెంట శెట్టిబలజ నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.
అయితే ఓకే. జై పితాని,
జై పితాని, జై సంసానే.
వాళ్ళందరూ కూడా వచ్చేమను. రే తమ్ముళ్ళు రండిరా, ఒరే స్పీడ్గా రండిరా బాబు.
ఇల్లు ఫోటో తీసేవారు కావట్లేదు. ఇక్కడ రన్నింగ్ వీడియో అది కరెక్ట్ పద్ధతి అది.
గ్రూప్ ఫోటో తీద్దాం అందరూ తీసేకండి రా.
మన పార్టీ ఎప్పుడు ఏమండి
పండుగ తీసేకండి. ఒరే అందరూ రండిరా. ఒరే రండి. ఎలా ఉండరు, తీసేయకండి రా, గ్రూప్ ఫోటో తీద్దాం. తీసేనా మీకు? తీసేనా? అరే తీరా ఫాస్ట్ ఆగారు మన సూపర్. తీసేకమ్మా. ఇంకో కడతామని, ఇంకో కడతామని. అందరూ కండోలు ఉంచుకోండి, తీసేకండి. రే రండిరా బాబా, రే మొగలు రా. తీసేకండి, తీసేకండి.
అమ్మయ్య.
నాయకత్వం. జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. రామలక్ష్మణ నాయకత్వం. జై జగన్, జై జగన్. నాయకత్వం, నాయకత్వం, జై జగన్ నాయకత్వం.